అండి ఈరోజు ఏంటి బ్రేక్ఫాస్ట్ స్పెషలా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏం తెలుసా? మునక్కాయ టమాటా అండి.
మ్మ్.
పచ్చడిలాగా అయింది, సేమ్ పచ్చడనే, మునక్కాయ టమాటా పచ్చడిలాగా అయింది.
ఓహో. ఆ.
ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. మీరు చేసుకొని తినండి ఒకసారి. లింక్ పెట్టిన ఒకసారి ట్రై చేయండి, తిని చూసి చెప్తా.
మ్మ్. మునక్కాయ
మునక్కాయ టమాటా అండి, చాలా టేస్ట్ ఉంటుంది, తిని చూసి చెప్తా.
మ్మ్. ఓహో.
బా అద్దరిపోయింది.
సూపర్. మ్మ్.
ఎంత ఈజీ అనుకున్నాం, చాలా ఈజీ.
చాలా ఆరోగ్యం కదా మునక్కాయ, మునిగి ఆకు మునిగి ఆకు ఇవన్నీ మంచి.
అలా మునక్కాయలు కూడా మంచిది కదా, చాలా హెల్త్కి. బా సూపర్.
మీరు కూడా చేసుకొని తిని
మీరు కూడా చేసుకోండి అండి, చేసుకొని తిని కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.
మ్మ్. ఓకే.
బాయ్.